Hi friends, welcome back to our YouTube channel. So ఈరోజు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ హోలీ. సో మేము మా ఊర్లో ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం హోలీ అనేది వీడియోలో షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. అలాగే హోలీ స్పెషల్ కూడా షేర్ చేస్తాను చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Let's get into
మీద రంగులేమేవో దొర సంటాడి దేవ పరి నిలవాడి సల్లిన దేవ పరి నిలవాడి సల్లిన దేవ పరి సంటాడి దేవ పరి నిలవాడి సల్లిన దేవ పరి నిలవాడి సల్లిన దేవ పరి సంటాడి దేవ పరి నిలవాడి సల్లిన దేవ పరి చల్లాడే చల్ల చల్ల నాయి రాజ రచ్చల్ల చల్లాడే రచ్చల్ల రచ్చల్ల నాయి రాజ రచ్చల్ల మదున మదున కాముడన మదున ఎడాయతకిన లేడెన మదున నా మదున కాముడన మదున ఎడాయతకిన లేడెన మదున నా మదున కాముడన మదున బగురాలు ఆడేటి బగుడల్ల బగుడల్ల నాయి రాజ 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 బగుడల్ల నాయతకిన లేడే నా మదున నా మదున కాముడే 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 నా మదున నా మదున కాముడే
ఏమైనా
ఏడాదికి ఒక దినము కాముని పండుగనంట ఏడాదికి ఒక దినము కాముని పండుగనంట.
ఏడాదికి
ఇగో మా సంవత్సరంలో మేము రావు చేను బియ్యం పెడుతున్నా.
సన్నబియ్యం అలా కలుస్తుంది.
అరే మరి ఆ సన్నబియ్యం ఎవడు తీసుకుంటాడు?
ఎంతమందికి వస్తుంది అవి?
పోయి పోయి.
ఐదు ఇంకా సజ్జలు ఐదు గంటలు ఇంకా మూడేళ్ళు మరి.
ఇవి జల్లు కావా? అవి అలాగా ఎవడు తీసుకుంటాడు?
మెంటలు.
వద్దంటే దామంతా వీడియో మంచిగా బయటకు
వీడియో.
నేను ఇంకా నీళ్ళు కలపలే, నువ్వు తినబోతుంది ఇది. నువ్వు స్నానం చేస్తాను కదా ఇంకా.
అక్క చెల్లె నీవే తెలుసా, కొత్తగా నువ్వే కనిపెడుతున్నట్టుంది.
అవునా? హ్యాపీ బోలేం. ఏయ్ నేను తాళం పూసా పిల్లకు. ఆగా అమ్మకు ఇపో. ఓమ్మా అవి అంత తాళం. వీళ్ళు చూడు, నువ్వు చూడు శ్రేష్ట ఎట్లా తడుపుకుంటు. ఎవరు తడిపారు? పెద్దమ్మ పోస్తాడు ఎవడన్నా.
నేను పోసుకున్నా.
చిన్న పాప నువ్వు హాయి పెంచాను, అంగి తడుపుకున్నావు. చూద్దాం నీ కలరు. ఆగో తాత పూస్తున్నాడు చూడు. ఏం చేసావు? ఇంకిత పెట్టిపోతున్నాడు. తీర నాని తీ బేట, ఏం కాదు వస్తాం. గుడ్డు గుడ్డు పడరా. ఏరా ఏరా ఏం కాదు, వంద తీసుకో.
పట్ పట్.
కొట్టిపించుకుంటలేదు నువ్వు.
కొట్టు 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 దొరకదు కొట్టుండి.
మర్యాదగా బాత్రూంలోకి వస్తే అయిపోతుండే కదా. బాత్రూంలోకి రమ్మన్నా నేను, బయటికి రా బాత్రూంలోకి రా అంటే.
ఓకే ఓకే అయిపోయింది.
ఇంట్లో వాళ్ళకుండే కానీ నేను క్యాచ్ అవుతాం అనుకున్నాను. వద్దు, ఎక్కువ పోయొద్దు, ఎక్కువ పోయొద్దు. దా బయటకు పోయినా అని చెప్తాడు. అరే వాడి గుడ్డు గుడ్డుతో
పోండి.
నేను పూసినా నీకేమైనా కావాలి?
రుద్దిన రుద్దిన వీడియో అంటుండు.
అయ్యో వాన.
నాకు కలరా
ఇగో దాయిక నీకు రుద్దుదా?
కూరల మంద.
ఆ పౌడర్ రేపు కలర్ నేను వన్ ప్యాకెట్ ఏ లేదు అంటుతలేగో
కొంచెమే రుద్దాలి, ఆయనకి రుద్దు చూడు.
వన్ చాలు. నీకు వీడియో కావాలి.
మొత్తం రుద్దకు, ఇప్పుడే చెప్తున్నా.
మొత్తం రుద్దా, మొత్తం రుద్దా.
చెంపలకి రుద్దాలి. ఇట్లా ఇట్లా పట్టుకో, నన్ను పట్టుకో.
చెంపల కన్నా ఇగో చూసుకో.
ఇగో మస్తు ఉంది సంధ్య.
ఏ చేతులు ఎట్లున్నాయి, చేతులు ఎట్లున్నాయి,
ఇక్కడ ఇలా చేతులకు రుద్దు, మరి నా చేతులకు రుద్దు.
ఆరిపోతుంది, రుద్దుకో.
అని కొంచెం ఇయ్యో చేతులకు.
ఇక్కడ నేను మొఖం బట్టలు ఖరాబ్ అయితే అవు కళ్ళు మూసుకో.
సరే, చెంపలకి రుద్దాలి, ముఖం మొత్తం రుద్దాలి.
చెంపలకే చెంపలకే.
నీకు అసలు ఫేస్ ఎంత మంచిగా ఎంత మంచిగా ఉంచుకుంటావు.
ఫైనల్గా ఫ్రెష్ అయితే అయినాం అనమాట. పిల్లలు కూడా స్నానం చేయించిన. కానీ ఇప్పుడైతే పిండి నానబెట్టిన అనమాట. హోలీ స్పెషల్ అయితే అట్లయితే చేస్తున్నాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేయండి.
పిండి అయితే నానిందనమాట. ఇంకా అట్లు వేయడం అంత ఈజీ ఏం కాదు, దోశ వేసినంత ఈజీ అయితే అస్సలు కాదు. ఎందుకంటే దోశ మనం ఎలా వేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఈ అట్లను అలా కాదనమాట, కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. అండ్ కొంచెం చేయి తిరిగిన వాళ్ళు అయితే నేస్తారనమాట. ఇక్కడ మా తోటి కూడా లేస్తుంది, హెల్ప్ చేస్తుంది నాకు.
గుడ్లు వాసన వస్తున్నాయి ఇంకా
నెత్తి నాలుగు కొట్టి జరుగుతుంది.
నాలుగు నాకు ఒకటి, అందుకని
నాలుగు నయ్యం. నువ్వు నువ్వు స్టార్ట్ చేసి మమ్మల్ని బలి చేస్తావు. నువ్వు స్టార్ట్ చేసి మమ్మల్ని బలి చేస్తావమ్మా. నువ్వు తప్పించుకుని
షుగర్
అట్లు రెడీ అయినాయి అనమాట. చక్కెర అట్ల కాంబినేషన్ బాగుంటుంది.
దోశ పిండి కాదు బిడ్డ.
బిడ్డ నిన్ను జ్యోతి పైన.
నేను అనిపిస్తాను. సరే సరే, చేచా ఎంత మంచి అట్టేసింది చూడండి. అందులో గ్యాప్లలో ఫిల్ చేద్దాం. అయ్యో అది అనలేం ఉల్లిగడ్డతో వేసుదా లేదా?
ఏంది నూనెనా? లేస్తుంది అయినా సరే లేస్తా, కాలినాక లేస్తా.
హోలీ స్పెషల్ అట్లను,
ఓ పీచు ఓలీ పీచల్ అత్తల్
హోలీ స్పెషల్ అట్లు తినండి, తిందు
అత్తలు
తినని తిన్నదాన్ని నేను చిన్న తిన్నదాన్ని నాకు చిన్న దోశల
రండి తిందు రండి. నేను వేసిన చిన్న దోశ నీకు, ఇది నువ్వేసినావు.
నేనేసిన
శ్రేష్ఠ వేసింది స్వీటీ.
దోచేసిన దోశ దోచేసిన.
గుడ్డంట బాకీ
ఎవరికే తింటారమ్మా ఈ దోశ కాదు. శ్రేష్ఠ ఏడుస్తుంది చూడండి. ఈ చక్కతో తింటే అట్లు ఇట్లేం తింటారు.
తిని కరుగుతూ కరుగుతుంది కరుగు.
ఒకసారి తిని చూడు.
నేనైతే దోశలు వేసిన నాలుగు రకాలు, కానీ ఇంకా అట్లయితే ఇప్పుడు వేయలేదనమాట. ఇంకా మా యారాలు అయితే చూపించింది, ఇంకా ఇక్కడైతే వేస్తున్నాను అనమాట. ఇది దోశ వేసినట్టు కాదు, కొంచెం జాగ్రత్త వేసుకోవాలి. ఇంకా నా చిన్నప్పుడు అయితే మా అమ్మ ఈ విధంగా మూతకాకుతో వేసేదనమాట. అందుకే ఒకసారి అయితే ట్రై చేస్తున్నా. సో మాకు అంత షేప్ కరెక్ట్గా రాకపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మా మమ్మీ వేస్తే మాత్రం చాలా రౌండ్గా ఇంకా దోశ దోశ ఎంత ఉంటుందో అంత వేసేదనమాట. కానీ మాకైతే రాలేదు. సో ఈ విధంగా చిన్నగా అయితే వేసుకున్నాం, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుండే. సో ఈ విధంగా జాగ్రత్తగా అయితే వేసుకోవాలన్నమాట. ఈ మోతకాకుతో వేస్తే కొంచెం టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో చాలా మంచిగా ఉండే అనమాట. అండ్ మొత్తానికైతే మా హోలీ వ్లాగ్ ఇదనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి. Bye friends.